రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: ఖమ్మం జిల్లా పెనుబల్లి సమీపంలో కల్లూరు ప్రాంతం నుండి సత్తుపల్లి వైపు TS 05 UG 4580 number సంఖ్యలు గల లారీ రోడ్డుకు అడ్డదిడ్డంగా, నిబంధనలకు విరుద్ధంగా ప్రయాణిస్తుంది అంటూ గత శుక్రవారం 28వ తేదీన 100 నెంబరుకు సమాచారం క్లీనర్ హరికృష్ణ అనే వ్యక్తి ఇచ్చిండు. స్పందించిన బ్లూ కోట్ సిబ్బంది వాహనాన్ని నిలిపి డ్రైవర్ జీవన్కు కౌన్సిలింగ్ చేసి పరీక్షించగా మోతాదుకు మించి మద్యం సేవించినట్లు తెలిసింది. సదరు లారీ యజమానికి సమాచారం క్లీనర్ మరియు మేము అందించగా, సదరు లారీ ఓనర్ జీవన్కు గాడి ఇవ్వవద్దు అంటూ మాకు విన్నవించడం జరిగింది. ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని జీవన్ ఈ అగాత్యానికి పాల్పడ్డాడు అంటూ వివరిస్తున్న ఎస్ఐ వెంకటేష్. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
వైరాలో ఇతని కటుకూరు జీవన్ కుమార్ అనే పాత మిత్రుడు వైరాలో కలిసినప్పుడు అక్కడ మద్యం సేవించున్నాడు. మద్యం సేవించిన తర్వాత క్లీనర్ అప్పటికి వారిస్తున్నా కానీ నీవు బండి నడిపే పరిస్థితులు లేవు, బండి కంట్రోల్లో లేదు, ఎంత వారిస్తున్నా కానీ వినకుండా కల్లూరు వచ్చిన తర్వాత కల్లూరులో కూడా ఒక బెల్ట్ షాప్ దగ్గర ఆగి మళ్ళీ మద్యం సేవించడం జరిగింది.
అని చెప్పేసి కాబట్టి జాగ్రత్తగా
ఇక ఆ తర్వాత బండి పూర్తిగా కంట్రోల్ పోయింది. అతనికి బండి మీద కంట్రోల్ లేక కల్లూరులో కూడా చిన్న యాక్సిడెంట్ మిస్ చేసుకునేసరికి ఆ క్లీనర్ హరికృష్ణ బాగా భయభ్రాంతులకు గురయ్యి ఫోర్స్ఫుల్గా అతని బండి ఆపిచ్చేసి అతను దిగి 100 డైల్ చేయడం జరిగింది.
వచ్చిన తర్వాత టేకులు
ఆ 100 డైల్ రిసీవ్ చేసుకున్న తర్వాత మన బ్లూ కోల్ట్ కానిస్టేబుల్ రోడ్డు మీదకి వెళ్ళి ఇక్కడ మన స్టేషన్ ముందు ఆపుదామని ప్రయత్నం చేయగా అక్కడ అతను ఆపకుండా వాళ్ళ పక్క నుంచి వచ్చేసాడు స్పీడ్గా. వీళ్ళు తర్వాత వెహికల్ తీసుకొని వెళ్ళి అతన్ని చేజ్ చేసి అక్కడ రింగ్ సెంటర్లో ఆపిన తర్వాత అతను దిగి అతని పేరు కానీ అతను ఏ ఊరు ఏంటిది అనేది కూడా ఏమి వెల్లడించకపోవడం వల్ల అతని స్టేషన్ తీసుకొని వచ్చిన తర్వాత అతను పూర్తిగా మద్యం మత్తులో ఉండడం గ్రహించి మన బ్రీత్ అనలైజర్ టెస్ట్ కూడా చేసిన తర్వాత అతనికి 312 BAC వచ్చింది.
స్టేషన్ తీసుకొని రావడం జరిగింది.
అంటే ఫుల్గా ఆల్కహాల్ కన్జంప్షన్ చేసి ఉన్నాడు. దాంతోపాటుగా వాళ్ళ ఓనర్కి మనము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఓనర్కి కాల్ చేసి చెప్తే వేరే ఆల్టర్నేట్ డ్రైవర్ పంపించిన దాకా అతన్ని పంపించే సిచ్యువేషన్ లేడు అని చెప్పిన తర్వాత ఆల్టర్నేట్ డ్రైవర్ని పంపిస్తా అని చెప్పేసి చెప్పాడు.
బండి నడిపించొద్దు.
చెప్పడం వల్ల అతన్ని స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టిన తర్వాత అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అనే పేరు డీటెయిల్స్ అన్ని కనుక్కున్న తర్వాత అతనికి లైసెన్స్ లేదు. లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇవ్వటం మరియు అతను మద్యం అయినా కానీ ఓనర్కి తెలిసినా కానీ అతను ఏమి రెస్పాండ్ అవ్వకపోవడం, భయభ్రాంతులకు గురై కేసు ఏమన్నా అయితే రేపు పొద్దున ఇబ్బంది అవుతుందేమో అని భయభ్రాంతులకు గురై అతను కేవలం భయంతోనే పైనుంచి దూకడం జరిగింది.
అతను ఈ రెండు కారణాలు
అంతేగాని ఇందులో పోలీసు వారి హస్తం కానీ పోలీసు వారి వాళ్ళ అధికార జులుం కానీ చూపించడం జరగలేదు.
ఇందులో ఎటువంటి.
కాబట్టి ఇది అందరూ గ్రహించి అతను ఆత్మహత్య ప్రయత్నం అతను భయానికి గురై చేసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియపరుస్తున్నారు.